Om Namo Venkatesaya. Welcome to my Krishna Astro T V. నా పేరు NARSIMHA MOURTY. నా phone number eight seven one two one nine zero four six eight. ఈనాటి కార్యక్రమంలో ఒక రూమర్ నడుస్తుంది మన యూట్యూబ్లో కానీ అనేక రకాల మాధ్యమాలలో. సంక్రాంతిలోపు గాజులు వేసుకోవాలా, ఒక మగ పిల్లవాడు ఉన్న తల్లి ఖచ్చితంగా ఐదు రకాల గాజులు వేసుకోవాలని చెప్పేసి అని, అలాగే ఇద్దరు మగపిల్లలు ముగ్గురు మగపిల్లలు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి తెచ్చుకుని ఈ సొంత డబ్బులతో గాజులు కొనుక్కోకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులు అడిగి వాళ్ళ దగ్గర తీసుకుని వీళ్ళు గాజులు వేసుకోవాలని. ఇది ఎవరు సృష్టించారో తెలియదు. నాకు తెలిసిండైతే గాజులు స్టాకు బాగా పెరిగిపోయి ఉంటుంది, సేల్స్ లేవేమో గాజులు. ఎక్కడో గోడౌన్స్లో బాగా స్టాక్ విపరీతంగా పెరిగిపోయి ఉంటుంది. హిందూ ధర్మంలో ఎక్కువగా స్త్రీలందరూ కూడా గాజులు ధరిస్తూ ఉంటారు కాబట్టి ఈ గాజులు సేల్స్ చేయాలి అంటే కనుక ఏదో ఒక పుకారు లేపాలి, ఏదో ఒక ఒక వ్యక్తి ద్వారా ఆ పుకారు ఆ రకంగా లేపుంటారు. దీనికైతే శాస్త్ర ప్రకారంగా, జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా కానీ, సనాతన ధర్మంలో కానీ, వైదిక ధర్మంలో కానీ ఎలా చూసుకున్నా ఎటువంటి బేస్ లేదు. ఇదంతా ఫాల్సు, అబద్ధం. సంక్రాంతికి చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు కొన్ని ఉంటాయి, వాటిని ఆచరించాలి. అనాదిగా చాలామంది ఆచరిస్తూనే ఉన్నారు. అందులోని ఈ సంవత్సరం పుష్యశుద్ధ పంచమి మకర సంక్రాంతి పండగ అయింది. అది చాలా మంచి రోజు కూడాను. అలాగే ఈ రోజున చాలామంది అసలు ఎందుకు మకర సంక్రాంతి, పుష్యమాసం శూన్యమాసంగా చెప్పుకుంటాం మనం. పుష్యమాసంలో శుభముహూర్తాలు ఏమి ఉండవు, వివాహ శుభముహూర్తాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపన ఇటువంటివి ఏమి ఉండవు. దైవ సంబంధమైన కార్యక్రమాలు మాత్రమే చేసుకుంటూ ఉంటాం. మరి ఇలాంటి మకర సంక్రాంతి పండగ దినం నాడు చాలామంది అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారంగా పెద్దలకు పేరు చెప్పి చాలా చోట్ల దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కొంతమంది పిండ ప్రదానం చేస్తుంటారు, కొంతమంది స్వయం పాకము అంటాం, పెద్దల పేరు చెప్పి బ్రాహ్మణులకి స్వయం పాకం దానం ఇస్తుంటారు. మరి కొంతమంది వా పెద్దల పేరు చెప్పి అన్నదానం కూడా చేస్తుంటారు. ఇలా అన్నదానం చేసినా, స్వయంపాకం ఇచ్చినా, పిండ ప్రదానం చేసినా, నదీ నదాలలో స్నానం చేసినా చాలా మంచిదే. అసలు ఈ మకర సంక్రాంతి పర్వదినం యొక్క ప్రత్యేకత ఏమిటో తెలుసుకోవాలి. అది మన జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా ఏం చెబుతోంది అనే విషయాన్ని పరిశీలిస్తే కనుక జ్యోతిష్శాస్త్రంలో మకర రాశిలోకి రవి యొక్క ప్రవేశం, ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదంలోకి రవి ప్రవేశిస్తాడు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి కూడా రవే. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ధనుస్సు రాశిలో ఉంటుంది. దాని ధనుర్మాసము అంటాం. అది చాలా అద్భుతమైనటువంటి మాసం. ఈ ధనుర్మాసం అయిన తర్వాత వెంటనే మనకి పుష్యమాసం వస్తుంది. ఈ పుష్యమాసం శని యొక్క రాశి మకర రాశి. ఆ శని యొక్క మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. స్వనక్షత్రంగా చెప్పుకునేటువంటి ఉత్తరాషాఢ నక్షత్రం రవి సంచారం చేస్తూ మకర రాశిలోకి సింహరాశి నుంచి ఆరవ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
రవికి వైరగ్రహం శని. రవికి సహజంగా కొడుకే, రవిపుత్రం యమాగ్రజ అని చెప్తుంటారు చూసారా. అలాగే రవికి శనీశ్వరుడు, యముడు ఇద్దరు కొడుకులు. యమధర్మరాజు రెండవ కొడుకు అయితే శనీశ్వరుడు పెద్ద కొడుకు సూర్యభగవానుడికి. నవగ్రహాలలో రాజు సూర్యభగవానుడు. అలాంటి సూర్యభగవానుడు ఈ సూర్యభగవానుడికి వైరగ్రహంగా చెప్పుకునేటువంటి ఈ యొక్క మకర రాశిలోకి శనీశ్వరుని యొక్క గృహంలోకి ఈ రవి ప్రవేశిస్తున్నాడు. దాన్ని పుష్యమాసంగాను శూన్యమాసంగాను కూడా చెప్పుకుంటుంటాం. ఆ శూన్యమాస విశేషాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అది చాలా పెద్ద స్టోరీ కూడా చెప్పుకుంటే. సరే, మరి రవి మకర రాశిలోకి ఆరో క్షేత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. దీని శత్రుక్షేత్రం. అప్పుడు ఈ రవి మకర రాశిని చూసుకుంటే సింహరాశి ఎనిమిదో స్థానం అవుతుంది, అష్టమ స్థానం అవుతుంది. దీన్ని షష్టాష్టక దోషము అంటాం. సింహరాశి నుంచి ఆరవ రాశి మకర రాశి అవుతుంది. సింహరా మకర రాశి నుంచి ఎనిమిదవ రాశి సింహరాశి అవుతుంది. ఈ షష్టాష్టకాలలో రవి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అందువల్ల ఎనిమిదవ రాశి ఈ రాశి నుంచి సింహరాశి అయిన కారణం చేత రవి ఉన్న స్థానం ఆరవ స్థానం, శత్రుత్వాలు బాగా పెరుగుతాయి. అంటే మన ఆచార వ్యవహారాలను బట్టి ఏ వ్యక్తి అయినా సరే, భీష్ముడు కూడా మనం చూసుకుంటే ఉత్తరాయణ పుణ్యకాలంలోనే తన యొక్క ప్రాణత్యాగం చేసినట్టుగా మనకి మహాభారతం ద్వారా తెలియజేయబడుతోంది. దక్షిణాయన పుణ్యకాలం విడిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాతనే ఆ భీష్ముడు కూడా తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేసినట్టు. ఎందువల్ల అంటే ఇది చాలా పెద్ద స్టోరీ కూడా. ఇందులో జనన మరణాల యొక్క విషయాలు కూడా చాలా ఉంటాయి చెప్పుకుంటూ వెళితే. శుక్లపక్షంలో పుట్టిన వాళ్ళు పౌర్ణమికి ముందుగా పుడితే కనుక చంద్రబలం ఉన్నప్పుడు పుట్టినటువంటి వ్యక్తుల యొక్క బలం వేరు అని, అలాగే శుక్లపక్షంలో కాలం చేస్తే చనిపోతే ఆ బలం వేరు అని, అలాగే కృష్ణపక్షంలో దీన్నే బహుళపక్షము అంటాం, ఆ సమయంలో పుట్టిన వ్యక్తుల యొక్క ఫలితం వేరేగా ఉంటుందని, అలాగే దక్షిణాయనంలో కూడా పుట్టిన వ్యక్తుల యొక్క ఫలితం వేరేగా ఉంటుందని, మరి పగల పుడితే ఫలితం వేరేగా ఉంటుందని, రాత్రి పుడితే ఫలితం వేరేగా ఉంటుందని, పగలంతా ఉత్తరాయణంగాను రాత్రి పుట్టినటువంటి దానిని దక్షిణాయనంగాను, ఇలాగా జ్యోతిషశాస్త్ర ప్రకారంగా అనేక అనేక మార్పులు చేర్పులు మనకి కనపడుతూ ఉంటాయి. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ చెప్పుకుంటూ పెడితే, ఈ మకర సంక్రాంతి పర్వదినం నాడు చేసుకునే శక్తి ఉంటే ఆవు పిడకలు, ఆవు పేడతో చేసిన పిడకలు ఉంటాయి. ఈ పిడకలతోటి పాలు పొంగించుకోవాలి. శుద్ధమైన ఆవు పాలు తీసుకొచ్చి చక్కని బియ్యము, చక్కని బెల్లము, ఇంకా మీ శక్తి కొలది జీడిపప్పు, కిస్మిస్, యాలకులు ఇవన్నీ కూడా వేసుకుని పాలు పొంగించుకోవాలి. ఇది పూర్వకాలం అందరూ చేశారు. ఇప్పుడు ప్రతి ఇంటికి గ్యాస్ ఉన్న కారణం చేత గ్యాస్ మీద పొంగిస్తున్నారు. శాస్త్ర ప్రకారంగా అయితే ఆవు పిడకలు ఇది మనం రథసప్తమి నాడు చేస్తాం. ఈ మకర సంక్రాంతి వెళ్ళిన తర్వాత వచ్చే నెలలో మనకి రథసప్తమి వస్తుంది. దాన్ని మాఘమాసం చెప్పుకుంటాం. మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి, అది ఫిబ్రవరి నెలలో వస్తుంది. ఆ రోజున సూర్యభగవానుడికి ప్రీతికరంగా పాలు పొంగిస్తారు. అప్పుడు సూర్యుడు మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. అది సమసప్తక స్థానం అవుతుంది. కుంభరాశిలో ఉన్న సూర్యుడు తన స్వక్షేత్రాన్ని సింహరాశిని కూడా చూస్తూ ఉంటాడు.
అలాగా ఇప్పుడు కూడా చేసుకోవచ్చు మనం. భగవంతుడికి ప్రీతికరంగా, సూర్యభగవానుడికి ప్రీతికరంగా ఈ పుష్యమాసం యొక్క దోషం తొలగిపోవడానికి, గతించిన పెద్దల యొక్క ఆత్మలు శాంతించి వాళ్ళ కర్మలు కూడా, దుష్కర్మలు కూడా తొలగిపోయి, వాళ్ళు చేసుకున్న దుష్కర్మలు తొలగిపోయి సద్గతులు కలగడం కోసం అని చెప్పేసి అని దాన ధర్మాలు, అన్నదానాలు, అలాగే బ్రాహ్మణులకు కొంతమంది ఈ యొక్క స్వయంపాక దానాలు ఇలాంటివి చేస్తుంటారు. నదీ నదాల్లో స్నానం చేస్తుంటారు, పితృపిండ ప్రదానాలు చేస్తుంటారు. చాలా మంచి కార్యక్రమం అది. అలా నిర్వహించుకోవాలి కానీ ఏదో మూఢాచారాలు పట్టుకుని గాజులు వేసుకోవాలట, ఈ గాజులు వేసుకోకపోతే ఏదో కీడు జరుగుతుందిట. ఒక్క విషయం గుర్తుంచుకోండి, శాస్త్రం ఎప్పుడు కూడా మనిషిని భయపెట్టదు, సబ్జెక్టు చెబుతుంది. ఇప్పుడు నిజంగా దోషం ఉందనుకోండి, నిజంగా ఇలాంటి గ్రహాల యొక్క కలయికలు ఉన్న కారణం చేత జాగ్రత్త పడండి. మనం ఈ మాఘమాసంలోనూ సుమారుగా మనకి మార్చి మార్చి పదో తారీఖు దాటిన తర్వాత చాతుర్గ్రహ కూటమి ఏర్పడుతుంది కుంభరాశి యందు. రవిచంద్రులు, శుక్ర శనిగ్రహాల యొక్క కలయిక. మరి రవిశనుల కలయిక, రవి శుక్రుల కలయిక అంత మంచిదైతే కాదు. అలాగే చంద్రశనుల కలయిక, శుక్ర చంద్రుల కలయిక మరి అంత మంచిదైతే కాదు. ఆ సందర్భంలో ఈ గ్రహాల యొక్క కలయిక ఉన్న కారణం చేత ఏ రాశికి చెందిన వ్యక్తుల యొక్క ప్రభావాలు ఈ యొక్క నక్షత్రాలు చాతుర్గ్రహ కూటమి వల్ల ఎఫెక్ట్ అవుతున్నాయి అనే విషయం మనం చర్చించుకోవచ్చు, తప్పులేదు. ఎందుకోసం అంటే ప్రత్యక్షంగా మనకి ఆ కాలంలో చాతుర్గ్రహ కూటమి ఏర్పడుతూ కొన్ని రాశులోకి చెందిన వ్యక్తుల మీద కొంత ప్రభావం అనేది కనపడుతూ ఉంటుంది. శుభ పరిణామం కొంతమందికి ఉంటుంది, ఇబ్బందికర వాతావరణం కొంతమంది ఉంటుంది. అది మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా మనం చెప్పేటువంటి అంశమే కూడాను, దానికంటూ కొంత ప్రూఫ్, ఎవిడెన్స్ అనేది ఉంటుంది. ఈ గాజులు వేసుకోవడం ఏమిటి, ఏ శాస్త్రంలోనూ లేదు, ఎవ్వరూ చెప్పలేదు, దీనికి బేస్ లేదు. నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే గాజులు స్టాకు బాగా పెరిగిపోయి ఉంటుంది, సేల్స్ బాగా తగ్గిపోయి ఉంటాయి, ఏదో ఒక మూఢనమ్మకం, ఓకేనా. అందులోకి ప్రజల్లో గాజులు అంటే తక్కువ ఖర్చే కదా, మహా ఉంటే ఎంత ఉంటాయి, ఒక ఇరవై రూపాయలు ఉంటాయి తక్కువ ఖరీదు చూసుకుంటే, లేకపోతే వంద రూపాయలు ఉంటాయి, ఇంకా మంచిగా వేసుకుంటే ఒక ఐదు వందలు ఉంటాయి, అంతేనా. అంటే బిలో ఫైవ్ హండ్రెడ్లో బడ్జెట్లో ఈ యొక్క వస్తువు దొరుకుతుంది కాబట్టి జనాలు విరివిగా కొంటారు, ఈజీగా స్టాక్ సేల్ అయిపోతుంది. ఒక పుకారు సృష్టించాలి కదా, ఏదో ఒక పుకారు సృష్టించాలి. అందులోకి ఏదో ఒక పండగ, ప్రముఖమైన ప్రత్యేకమైన పండగని బేస్ చేసుకుని ఆ పుకారుని కనుక క్రియేట్ చేసి పబ్లిక్లోకి ఈ మీడియా మాధ్యమాల ద్వారా తీసుకెళ్తే ఈజీగా స్టాక్ సేల్ అయిపోతుంది. జనాలకి వెర్రికి వెయ్యి తలలు అని చెప్తుంటాను ఎప్పుడూ కూడా చూడండి, వెర్రికి వెయ్యి తలలు.
ఆ వెయ్యి తలలు జనాల దగ్గర ఉన్నాయి. ఎందుకోసం అంటే గుడ్డిగా నమ్మేవాళ్ళు, భయపడి నమ్మేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి శాస్త్ర పరిజ్ఞానం ఉండదు, భయమే కదా మనిషిని లొంగ తీసుకునేది. ఇప్పుడు నీకు ఒక వ్యక్తి ఎవరన్నా ఇంకో పలానా చోట లక్కీ డ్రా తీశారు, ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు పంచి పెడుతున్నారు అని చెప్పారనుకోండి, ఆ వ్యక్తి లక్ష రూపాయలు పంచి పెడతాడో పంచి పెట్టడో తర్వాత విషయం. జనాలు మాత్రం తండోపతండాలు వెళ్ళిపోతారు. అక్కడ ట్రాఫిక్ ఆంక్షలు, పోలీసులకి సమస్యలు, రాజకీయ నాయకులకి ఇబ్బందులు, ఆ ఆ ప్రాంతాల్లో తిరిగిన ప్రజలందరూ కూడా నానా రకాల సమస్యలు ఫేస్ చేస్తుంటారు. లక్ష రూపాయలు ఎవరు పంచి పెడతారు? పుకారు సృష్టిస్తే చాలు. లేకపోతే ఏదో ఒక మూలన ఒక చెట్టు రక్తం కారుతోంది, చెట్టు పై నుంచి నీళ్లు కిందకు ఒలుకుతున్నాయి, నీళ్లు ధారలా పడుతున్నాయి, ఏదో ఒకటి క్రియేట్ చేసి చూపించామనుకోండి, తండోపతండాలుగా వెళ్ళిపోతారు. జ్ఞానం ఉన్నవాళ్ళు వెళ్ళరు, జ్ఞానవంతులు వెళ్ళరు. అందుకనే శాస్త్రం చెప్పింది, శ్రద్ధావాన్ నలభతే విద్య. శ్రద్ధ కలిగిన వ్యక్తికి విద్య వస్తుంది. విద్యావాన్ నలభతే జ్ఞానం. విద్య కలిగిన వాళ్ళకి జ్ఞానం ఉంటుంది. జ్ఞానవాన్ నలభతే మోక్షం. జ్ఞానం ఉన్న వ్యక్తి మోక్ష సాధన కోసం పరితపిస్తాడు. కానీ ఇలాంటి వ్యవహారాల యందు, ఇలాంటి పనుల యందు మొగ్గు చూపరు. కాబట్టి అందరూ కూడా వేకప్ అవ్వండి, జ్ఞానులుగా మారండి. అంతేగాని ఈ గాజులు వేసుకోవాలి, వాళ్ళ ఇంటికి అడిగి తెచ్చుకోవాలి డబ్బులు, వీళ్ళంటి అడిగి తెచ్చుకోవాలి, ఇదేం కర్మ పండగ పూటాను. అందులోకి శుభ కార్యక్రమం, చక్కగా పాలు పొంగించండి. మధుర పదార్థము అంటాం, తీయని వస్తువు చక్కగా. ముఖ్యంగా మధుర పదార్థాల్లో మొట్టమొదటి స్థానం సంపాదించినటువంటి ఆహారపు అలవాటు మధుర పదార్థాలలో ఈ యొక్క పాయసమే. ఆవు పిడకలు పేర్చి చక్కగా అక్కడ రాగి గిన్నె కానీ, ఇత్తడి కానీ, కంచు పాత్ర కానీ, పూర్వకాలం కంచు పాత్రే పెట్టేవారు. ఆవు పాలు పోసి చక్కని బియ్యం దాంట్లో కడిగి వేసి బెల్లం వేసి, అది కూడా ఇప్పుడు మనం ఆర్గానిక్గా చెప్పుకుంటున్నాం. అప్పుడు పూర్వంగా పూర్వకాలంలో స్వచ్ఛమైన బెల్లమే ఉండేది. ఆ బెల్లం వేసి శక్తి కొలది జీడిపప్పు, కిస్మిసు, యాలకులు, నెయ్యి వేసి దాంట్లో చక్కగా ఆ మధుర పదార్థాన్ని తయారు చేసి, సూర్య భగవానుడికి బాగా పాయసం అంటే ఇష్టం కాబట్టి ఆ ప్రత్యక్ష భగవంతుడిగా కనిపించేటువంటి ఆ యొక్క సూర్యనారాయణ మూర్తికి మనం ఈ రథసప్తమి పర్వదిన నాడు ఏ విధంగా చేస్తామో అదేవిధంగా ఈ యొక్క మకర సంక్రాంతి పర్వదిన నాడు కూడా సూర్య భగవానుడికి నివేదన చేసి ఎటువంటి ఆటంకాలు మాకు కలగకూడదు, గతించిన పెద్దల యొక్క ఆత్మను కూడా శాంతించాలి, వాళ్ళు చేసుకున్న దుష్కర్మలు కూడా తొలగిపోవాలి అని మనసా వాచా కర్మ త్రికరణ శుద్ధిగా నదిలో స్నానం చేసి ఇలాంటి కార్యక్రమాలు సత్కర్మలు ఆచరించి ఆ యొక్క ప్రసాదంగా ఆ యొక్క మధుర పదార్థాన్ని, క్షీరాన్నాన్ని భుజించడం వల్ల ఆయువు, ఆరోగ్యము, ఆనందము, సంతోషము కలుగుతాయని చెప్పేసి అని ప్రతీతి. అంతేగాని గాజులు వేసుకోవాలి, కొట్లోకి వెళ్ళి ఈ గాజులు కొనుక్కోవాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవాలి, ఈ పిచ్చి మూఢనమ్మకాలు ఎవరో నమ్మకండి. దానికి శాస్త్రీయత లేదు, బేసు లేదు, నమ్మాల్సిన ఆవశ్యకత అసలు లేనే లేదు.
కాబట్టి దయచేసి నేను చెప్పిన విషయాలు పాటించగలిగితే పాటించండి. ఈ రోజులు ఇవి కనుమరుగైపోయాయి. ఆవు పిడకల మీద పాలు పొంగించి ఉండేవాడు. సంక్రాంతి అంటే సహజంగా పాలే పొంగిస్తాం, మనం గ్యాస్ పొయ్యి మీద వండుకుంటున్నాం. కానీ ఆవు పిడకల మీద చక్కగా యాక్చువల్గా ఆ పాలు పొంగించి దాని యొక్క రుచి వేరు. కంచు పాత్రలో ఉండేవారు పూర్వకాలం. ఆ కంచు పాత్రలు ఇప్పుడు ఎక్కడున్నాయి? సేవిండి, ఎక్కడ చూసినా సేవిండి గిన్నెలే. కుక్కర్ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి లేకపోతే స్టీల్ పాత్రలో. స్వచ్ఛమైన ఆహార నియమాలు పద్ధతులు పాటించే వ్యక్తులు ఎవరున్నారు చెప్పండి ఈ కాలంలో? మళ్ళీ మనం ఆర్గానిక్ అని ఇంగ్లీష్లో ఆ పేరు పెట్టుకుని ఆ పాతకాలానికి వెళుతున్నాం. దానికి సంబంధించినటువంటి ఆహార నియమాలు కొన్ని కొన్ని పాటిస్తున్నాం, కొంతమంది పాటిస్తున్నారు. ఇంకా ప్రజల్లోకి పూర్తిగా వెళ్ళలేదు అది. దానికి శాస్త్రీయమైన పద్ధతులు కొన్ని ఉన్నాయి, అవి పాటిస్తున్నారు. కొంతమంది పెద్దలు మహానుభావులు చెబుతూ ఉన్నారు కూడా. కాబట్టి ఇత్యాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఎంతో ఆనందం కలుగుతుంది. ముఖ్యంగా ఆనందం కలగడమే కాకుండా ఇట్లా మూఢనమ్మకాలు నమ్మకండి. మూఢనమ్మకాలు ఎప్పుడు కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి, చెక్ పెట్టాలి. మూఢనమ్మకాలు నమ్మకుండా మంచి శాస్త్రీయమైన పద్ధతులు, మన సనాతన ధర్మం వైదిక ధర్మంలో చెప్పినటువంటి పద్ధతుల్ని ఆచరించి అందరూ కూడా మంచిని పెంపొందింపజేసుకోవాలి, మంచిగా బతకాలి, అందరికీ కూడా మంచి జరిగేలా చూడాలి అని చెప్పేసి అని నేను మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా తెలియజేస్తూ, ఇంతవరకు ఈ కార్యక్రమం చూసిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తాను. తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ముఖ్యమైన అంశాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.